అందరికీ స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము ఆ, మొదటి అధ్యాయం చూద్దాం. ఐగుప్తులో ఇశ్రాయేలీయుల పరిస్థితి, అంటే వాళ్ల కష్టాలు ఎలా మొదలయ్యాయో కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అవును, యాకోబు కుటుంబం ఐగుప్తుకు వెళ్ళినప్పుడు వాళ్ల పరిస్థితి వేరు. కాని కొన్ని తరాల తర్వాత, అంటే యోసేపు చనిపోయాక అంతా మారిపోయింది కదా.
కరెక్ట్. ఒకప్పుడు వాళ్ళు గౌరవ అతిథులు, తర్వాత ఎలా బానిసలయ్యారు, చివరికి వాళ్ల మనుగడకే ప్రమాదం ఎలా వచ్చిందో ఈ అధ్యాయం చెబుతోంది. అసలీ మార్పు ఎందుకొచ్చింది, ఎలా వచ్చింది, అదే మనం చూడబోతున్నాం.
ఖచ్చితంగా యోసేపు ఆ తరం వాళ్లు గతించిన తర్వాత మొదలవుతుంది కథ. ఇది చాలా పెద్ద మార్పు. ఒకప్పుడు ఆదరించిన వాళ్లే ఇప్పుడు శత్రువుల్లా ఎలా చూడటం మొదలుపెట్టారో ఆ కారణాలు తెలుసుకోవడం ముఖ్యం. ఇది అప్పటి సామాజిక రాజకీయ పరిస్థితుల్ని కూడా మనకు కొంచెం చూపిస్తుంది.
సరే, మొదట అసలు ఎవరు వెళ్లారు, ఎంతమంది అని మొదలవుతుంది కదా. యాకోబుతో పాటు ఆయన కుమారులు రూబేను, షిమ్యోను అలా పేర్లన్నీ ఇచ్చారు. వాళ్ల కుటుంబాలతో కలిసి వెళ్లారని ఉంది.
అవును, మొదటి వచనాల్లో ఆ వివరాలు ఉన్నాయి. మొత్తం డెబ్భై మంది అని, అంటే యాకోబు సంతతి మొత్తం డెబ్భై మంది అని స్పష్టంగా చెప్పారు. యోసేపు అప్పటికే ఐగుప్తులో ఉన్నాడు కాబట్టి అతన్ని కలవడానికే వెళ్లారన్నమాట.
అంటే ఒక చిన్న కుటుంబ సమూహం కరువు వల్ల ఆశ్రయం కోసం వెళ్లారు.
అంతే, ఒక చిన్న గ్రూప్గా వెళ్లారు.
కాని అసలు కథ మొదలయ్యేది ఆ తర్వాత. అంటే యోసేపు, ఆయన సోదరులు, ఆ తరమంతా చనిపోయిన తర్వాత. ఏడవ వచనంలో ఒక మాట ఉంది, అది చాలా ముఖ్యమనిపిస్తుంది.
ఏంటది?
ఇస్రాయేలీలు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. ఇది ఇది మామూలు జనాభా పెరుగుదల కాదు కదా, ఏదో అసాధారణంగా పెరిగినట్లుంది.
నిజమే. ఆ వాక్యం అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి అనేది చాలా కీలకం. ఇది కేవలం జనాభా లెక్క కాదు, ఒక డైనమిక్ ఫోర్స్ని సూచిస్తుంది. అంటే ఒక చిన్న సమూహంగా వచ్చిన వాళ్ళు కొద్ది తరాల్లోనే ఆ ప్రాంతాన్ని నింపేసేంతగా పెరిగిపోయారు.
ఇది ఐగుప్తు పాలకులకు కంగారు పుట్టించి ఉంటుంది.
తప్పకుండా. ఈ అసాధారణ వృద్ధే తర్వాత వచ్చిన కొత్త ఫరో భయానికి, వాళ్ళు తీసుకున్న కఠినమైన చర్యలకు ఉమ్, కారణమైంది. పునాది వేసిందన్నమాట.
ఆ కొత్త ఫరో గురించే ఎనిమిదో వచనంలో ఉంది. అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. ఈ యోసేపును ఎరుగని రాజు రావడం అంత పెద్ద మార్పు తెచ్చిందా? అసలు ఎరుగకపోవడమంటే మర్చిపోవడమా?
ఉమ్, ఇక్కడ యోసేపుని ఎలుగకపోవడమంటే కేవలం వ్యక్తిగతంగా తెలియకపోవడం కాదు. దాని వెనుక ఇంకా లోతైన అర్థముంది. బహుశా యోసేపు ఐగుప్తుకు చేసిన మేలు, అతని వల్ల ఇస్రాయేలీలు అక్కడ ఎలా స్థిరపడ్డారు, వాళ్లకు గతంలో ఎలాంటి గౌరవం ఉండేది, ఈ చరిత్ర అంతా, ఆ ఒప్పందాలన్నీ కావాలని విస్మరించడం కావచ్చు.
అంటే రాజకీయ కారణాలుండొచ్చా?
ఉండొచ్చు. లేదా కొత్త రాజవంశం ఏమైనా వచ్చిందా, వాళ్లకు పాత ఒప్పందాలు పాటించాల్సిన అవసరం లేదనిపించిందా? ఏదైతేనేం, ఈ చారిత్రక విస్మృతి అనేది ఇశ్రాయేలీల పట్ల వాళ్ల వైఖరిని పూర్తిగా మార్చేసింది. వాళ్లను అతిథులుగా కాకుండా పరాయివాళ్లుగా, శత్రువులుగా చుట్టం మొదలైంది.
ఆ కొత్త రాజు భయం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. తొమ్మిదో వచనంలో తన ప్రజలతో అంటున్నాడు, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగానూ బలిష్టముగానూ ఉన్నది అని. అంటే వాళ్ళ సంఖ్యా బలం చూసి భయపడ్డాడనమాట.
అవును, అంటే కేవలం సంఖ్యే కాదు, వాళ్ల బలం కూడా ఫరోను కలవరపరిచింది. ఆ భయం వెనుక ఉన్న ఆలోచన పదోవచనంలో ఇంకా క్లియర్గా ఉంది.
ఏమనుంది?
వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి, లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు వారు మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. చూడండి, ఇక్కడ రెండు రకాల భయాలున్నాయి.
రెండు రకాల.
ఒకటి భద్రతకు సంబంధించిన భయం, యుద్ధమొస్తే వీళ్లు శత్రువులతో కలిసిపోతారేమో అని. రెండోది ఆర్థికపరమైన భయం, వీళ్లంతా దేశం విడిచి వెళ్ళిపోతే వీళ్ల శ్రమశక్తిని మనం కోల్పోతామేమో అని. అందుకే వాళ్ళని అణచడానికి ఏదో యుక్తిగా చేద్దాం అని నిర్ణయించుకున్నాడు.
ఆ యుక్తి ఏంటి? మొదటి అడుగుగా వాళ్లని కఠినమైన బానిసత్వంలోకి నెట్టడమేనా? పదకొండో వచనంలో ఉంది కదా, కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమపెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారిమీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువచేయు పీతోము రామేసేసను పట్టణములను కట్టిరి. ఈ వెట్టి పనులు అంటే?
వెట్టిపనులు అంటే ఊరికే కష్టమైన పని కాదు, అది బలవంతపు చాకిరి, తరచుగా జీతం గీతం ఉండదు. వాళ్ళని శారీరకంగా మానసికంగా కుంగదీయాలనే ఉద్దేశంతో చేయించేది. వాళ్ల మీద పెట్టిన ఆ వెట్టిపనులు చేయించు అధికారులు అంటే ఆ చాలా క్రూరంగా చూసే సూపర్వైజర్లన్మాట, టాస్క్ మాస్టర్స్.
వాళ్ల లక్ష్యం ఇశ్రాయేలీయులను బలహీనపరచడమా?
అవును, శ్రమ ద్వారా వాళ్ళని నీరసింపజేయడం, వాళ్ల సంఖ్య పెరగకుండా ఆపడం. ఇక్కడింకో విషయం చూడండి, వాళ్లు కట్టిన ఆ ధాన్యాగార పట్టణాల పేర్లు పీతోము, రామెసేసు ప్రత్యేకంగా చెప్పారు. బహుశా అప్పుట్లో జరిగిన పెద్ద పెద్ద నిర్మాణ ప్రాజెక్టులను, వాటికి బానిసలను ఎలా వాడుకున్నారో ఇది సూచిస్తుందేమో. ఇది వాళ్ల శక్తిని హరించడానికి, వాళ్ల గుర్తింపును కూడా చెరిపేయడానికి చేసిన ప్రయత్నం లాంటిది.
అయితే ఇక్కడ ఫరో ప్లాన్ బెడిసికొట్టినట్టుంది. ఊహించని మలుపు. పన్నెండో వచనంలో ఏముందంటే, అయినను ఐగుప్తీయులు వారిని శ్రమపెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. నమ్మశక్యంగా లేదు గదా. అణిచివేస్తే తగ్గాలిగాని ఇంకా పెరిగారంట.
అవును, ఇది ఈ కథనంలో ఒక విచిత్రమైన కాని చాలా ముఖ్యమైన పాయింట్. అణిచివేత అనుకున్న ఫలితం ఇవ్వలేదు, పూర్తిగా రివర్స్ అయింది. బహుశా ఇది దేవుడి జోక్యమని, లేదా ఇశ్రాయేలీయుల్లో ఉన్న అంతర్గత జీవశక్తి, వాళ్ల రెసిలియన్స్ అని మనం అనుకోవచ్చు.
ఈ వైఫల్యం ఐగుప్తీయుల్లో ఇంకా కోపం పెంచుంటుంది గదా.
ఖచ్చితంగా వాళ్లలో ఫ్రస్ట్రేషన్ పెరిగింది. అందుకే వారు ఇశ్రాయేలీయులు ఎడల అసహ్యపడిరి అని ఉంది.
వాళ్లమీద ద్వేషం, అసహ్యం ఇంకా ఎక్కువయ్యాయి. మొదటి ప్లాన్ ఫెయిలవడంతో వాళ్లు మరింత కఠినంగా మారారు.
ఆ క్రూరత్వం ఎలా పెరిగిందో కూడా తర్వాత వచనాల్లో వివరించారు. పదమూడో వచనంలో ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకొనిరి అని మళ్లీ నొక్కి చెప్పారు.
అవును.
ఎలాంటి పనులు చేయించారో కూడా పద్నాలుగో వచనంలో వివరంగా ఉంది. వారు జిగటమట్టి పనిలోనూ ఇటుకల పనిలోనూ పొలములో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసికించిరి. వాళ్ల బ్రతుకుల్ని నరకం చేశారన్నమాట.
ఆ వారి ప్రాణములను విసికించిరి అంటే మేడ్ their lives bitter అనొస్తుంది. అది చాలా శక్తివంతమైన మాట. వాళ్ళు అనుభవించిన కష్టం, వేదన ఎంత తీవ్రంగా ఉందో అంది చెబుతోంది. జిగటమట్టి, ఇటుకల పని అంటే పెద్ద పెద్ద కట్టడాల్లో చాలా కఠోరమైన శ్రమ. పొలములోని ప్రతి పని అంటే వ్యవసాయ పనుల్లో కూడా ఏమాత్రం విశ్రాంతి లేని చాకిరీ. ఇది కేవలం శారీరక హింస కాదు.
మానసికంగా కూడానా?
అవును, వాళ్లని మానసికంగా కృంగదీసి వాళ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని చూశారు. వాళ్లను మనుషుల్లా కాకుండా కేవలం పనిముట్లుగా వాడుకుని పారేసే వస్తువులా చూశారన్నమాట.
మొదటి ప్రయత్నం అంటే ఆ వెట్టి చాకిరీతో జనాభాను కంట్రోల్ చేయాలనే ప్రయత్నం ఫెయిలైంది. దాంతో ఫరో భయం ఇంకా పెరిగి మరింత ప్రమాదకరమైన మ్, రహస్యమైన పద్ధతిని ఎంచుకున్నాడు.
అవును, కఠిన శ్రమతో లాభం లేదని తెలిసి ఇప్పుడు నేరుగా వాళ్ల పుట్టుకమీదే దెబ్బగొట్టాలని చూశాడు.
పదిహేనో వచనం ప్రకారం ఐగుప్తురాజు షిఫ్రా, పూయా అనే ఇద్దరు హెబ్రీ మంత్రసానులతో మాట్లాడాడు.
ఇది అణిచివేతలో రెండో దశ, ఇంకా భయంకరమైన దశ. ఫరో ఇప్పుడు వాళ్ల భవిష్యత్తునే, వాళ్ల ఉనికినే లేకుండా చెయ్యాలని చూస్తున్నాడు. అతని ఆజ్ఞ పదహారవ వచనంలో చాలా క్రూరంగా స్పష్టంగా ఉంది.
ఎంత ఆజ్ఞ?
మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచూ వారిని కాన్పుపీటల మీద చూసినప్పుడు మగవాడైన ఎడగా వాని చంపుడి, ఆడుదైన ఎడల దాని బ్రతుకనీయుడి. ఇది దాదాపుగా జాతి నిర్మూలన ప్రయత్నంలాంటిది.
మగపిల్లల్ని చంపేయమనా?
అవును, మగపిల్లలను చంపితే వాళ్ల భవిష్యత్తు, సైనిక శక్తి, వంశం నాశనమవుతుందని ఆలోచన. ఆడపిల్లలను బ్రతకనిస్తే బహుశా వాళ్లను భవిష్యత్తులో బానిసలుగా వాడుకోవచ్చు లేదా ఐగుప్తు సమాజంలో కల్పేసుకోవచ్చు అనుకున్నాడేమో.
కాని ఆ మంత్రసానులు వాళ్ళు ఊహించిన విధంగా ప్రవర్తించారు. పదిహేడో వచనం చెప్తోంది. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకు ఆజ్ఞాపించినట్లు చెయ్యక మగపిల్లలను బ్రతకనీయగా. రాజుకు భయపడకుండా దేవునికి భయపడ్డారు. అంత పెద్ద రాజు ఆజ్ఞను ధిక్కరించడానికి వాళ్ళకి ఎంత ధైర్యం కావాలి?
ఇది చాలా చాలా కీలకమైన సంఘటన. వాళ్ళు అలా చేయడానికి కారణం దేవునికి భయపడటం. అంటే రాజు ఆజ్ఞ కంటే గొప్పదైన ఒక నైతిక అధికారాన్ని వాళ్లు గుర్తించారు. షిఫ్రా పూయాల చర్య కేవలం ధైర్యం కాదు, అదొక రకమైన పౌర అవిధేయత, సివిల్ డిసోబీడియన్స్, నైతిక ప్రతిఘటన.
ఆ అంటే ఫారో ప్లాన్ మళ్ళీ ఫెయిలైందా? ఈసారి ఇద్దరు సామాన్య స్త్రీల వల్ల.
అవును, కథనంలో మొట్టమొదటిసారిగా మానవ స్థాయిలో, అది ఇద్దరు సామాన్య స్త్రీల వల్ల ఫరో అణచివేత ప్లాన్ బెడిసికొట్టింది. అధికారం తప్పు చేసినప్పుడు అంతరాత్మ లేదా దైవభక్తి ఆధారంగా ఎలా ప్రతిఘటన వస్తుందో ఇది చూపిస్తుంది. ఇది తర్వాత జరగబోయే పెద్ద విమోచనకు ఒక చిన్న సూచన లాంటిది. వాళ్ల చర్య తప్పుడు ఆదేశాలను పాటించాలా వద్దా అనే ఎప్పటికీ ఉండే నైతిక ప్రశ్నను మన ముందు ఉంచుతుంది.
మరి ఫరో ఊరుకుంటాడా? పద్దెనిమిదో వచనంలో వాళ్లని పిలిపించి నిలదీశాడు. మీరెందుకు మగపిల్లలను బ్రతుకనిచ్చితిరి, ఈ పని ఎలా చేసితిరి అని అడిగాడు. అప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఇంకా ఆసక్తికరంగా ఉంది.
ఏం చెప్పారు?
పంతొమ్మిదో వచనం ప్రకారం, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీలు వంటి వారు కారు, వారు చురుకైన వారు. మంత్రసాని వారి యొద్దకు వెళ్ళకమునుపే వారు ప్రసవించియుందురని ఫరోతో చెప్పిరి. ఇది ఇది నిజమా లేక తెలివిగా తప్పించుకున్నారా?
చాలా తెలివైన సమాధానం కదా. వాళ్లు నేరుగా ఫారోన్ ఎదిరించలేదు. అలా చేస్తే ప్రాణాలకే ప్రమాదం. బదులుగా హెబ్రీ స్త్రీలు చాలా చురుకైనవాళ్లు, బలమైనవాళ్లు అని చెప్పారు. ఇది కొంతవరకు నిజం కావచ్చు, లేదా ఫారోను నమ్మించడానికి చెప్పిన తెలివైన అబద్ధం కావచ్చు.
ఎలాగైతేనే పని జరిగింది.
అవును, వాళ్లు తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అదే సమయంలో తమ ప్రజల మగ శిశువులను కూడా రక్షించారు. వాళ్ల సమాధానం పరోక్షంగా హెబ్రీయుల బలాన్ని, వాళ్ల పెరుగుదలను మళ్లీ కన్ఫర్మ్ చేసినట్టుంది. ఇది ఫారో భయాన్ని ఇంకా పెంచుండొచ్చు.
ఈ మంత్రసానుల ధైర్యానికి, వాళ్ల నమ్మకానికి దేవుడి నుండి ప్రతిఫలం కూడా లభించినట్టుంది కదా. ఇరవై ఇరవై ఒకటో వచనాల్లో ఉంది, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేసెను, ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను అని.
అవును.
అంతేకాకుండా ఇజ్రాయేలు జనం కూడా విస్తరించి మిక్కిలి ప్రబలెను అని మళ్లీ నొక్కి చెప్పారు.
అవును, వాళ్ల నైతిక ధైర్యానికి దేవుడి ఆశీర్వాదం లభించింది. వాళ్లకు వ్యక్తిగతంగా వంశాభివృద్ధి, అంటే మంచి కుటుంబాలు ఏర్పడ్డాయి. అదే సమయంలో వాళ్లు కాపాడాలని చూసిన ఇశ్రాయేలు జనం కూడా ఆ అణిచివేత మధ్యలోనే ఇంకా పెరిగారు. ఇది ఈ కథనంలో ఒక ముఖ్యమైన థీమ్.
అంటే మనుషుల క్రూరత్వం, అణిచివేత ఎంత తీవ్రంగా ఉన్నా దాన్ని మించిన దైవ ప్రణాళిక లేదా మానవ ప్రతిఘటన ఉంటుందని చెప్పడమా?
ఒక విధంగా అంతే. దీన్ని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే అణిచివేత చివరికి గెలవదు అనే ఒక ఆశను ఇది ఇస్తుంది.
రెండుసార్లు తన ప్లాన్స్ ఫెయిల్ అయ్యాయి. కఠిన శ్రమ పనిచేయలేదు. రహస్యంగా మంత్రసానుల ద్వారా పిల్లల్ని చంపించే ప్లాన్ కూడా బెడిసికొట్టింది. ఇక ఫరో పూర్తిగా నిరాశకు లోనైనట్టున్నాడు. అత్యంత క్రూరమైన, బహిరంగమైన చర్యకు దిగాడు.
అవును, చివరి అస్త్రం ప్రయోగించాడు.
ఇరవై రెండో వచనంలో కేవలం అధికారులకో మంత్రసానులకో కాదు, తన ప్రజలందరికీ ఒక భయంకరమైన ఆజ్ఞ ఇచ్చాడు. హెబ్రీలలో పుట్టిన ప్రతి కుమారుడిని నదిలో పారవేయుడి, ప్రతి కుమార్తెను బ్రతుకనీయుడి. రహస్యహత్యల నుండి ఇప్పుడు పబ్లిక్గా శిశుహత్యలకు ఆదేశించాడు. పరిస్థితి ఎంత చెయ్యి దాటిపోయిందో తెలుస్తోంది.
ఖచ్చితంగా. ఈ ఆజ్ఞతో అణచివేత కొత్త స్థాయికి, అత్యంత ప్రమాదకరమైన స్థాయికి చేరింది. ఇది కేవలం ప్రభుత్వం చేసే పని కాదు, ఐగుప్త పౌరులందర్నీ ఈ ఘోరమైన నేరంలో భాగం చేసే ప్రయత్నం. ఇది ఇశ్రాయేలీల ఉనికికే ప్రత్యక్షమైన ముప్పు.
వాళ్ల భవిష్యత్తు పూర్తిగా అంధకారంగా మారిపోయింది.
అవును. కాని చిత్రంగా ఇదే పరిస్థితి తరువాతి అధ్యాయంలో మోషే పుట్టుకకు, అతను అద్భుతంగా రక్షించబడటానికి నేపథ్యాన్ని సిద్ధం చేసింది. ఈ మొదటి అధ్యాయం మొత్తం చూస్తే భయం ఎలా క్రూరత్వానికి దారితీస్తుందో, అణచివేత ఎలా పెరుగుతూ పోతుందో స్పష్టంగా కనిపిస్తుంది.
నిజమే.
కాని అదే సమయంలో దానికి వ్యతిరేకంగా ప్రతిఘటన, దైవిక సహాయంతో కూడిన ఒక రకమైన స్థితిస్థాపకత, రెసిలియన్స్ కూడా కనిపిస్తాయి. ఫరో చేసిన పనులన్నిటికీ మూలం భయం. కాని ఆ భయమే అతన్ని ఇంకా వినాశనకరమైన పనుల వైపు నడిపించింది.
సరే, ఈ మూల గ్రంథాన్ని బట్టి చూస్తే యోసేపు కాలంలో గౌరవంగా వచ్చిన ఒక కుటుంబం కొన్ని తరాలు గడిచేసరికి ఎలా భయంకరమైన బానిసత్వంలోకి, ఆ తర్వాత జాతి నిర్మూలన అంచుకు ఎలా నెట్టబడిందో ఈ అధ్యాయం స్పష్టంగా వివరిస్తుంది. ఫరో భయంతో మొదలైంది, తర్వాత కఠినమైన వెట్టిచాకిరీ, ఆ తర్వాత మంత్రసానుల ద్వారా రహస్య హత్యల కుట్ర. అది ఫెయిలవ్వడంతో చివరికి పుట్టిన ప్రతి మగ శిశువును నదిలో పడేయమని పబ్లిక్ ఆర్డర్. ఈ క్రమం చూస్తే పరిస్థితి ఎంత వేగంగా, ఎంత దారుణంగా మారిపోయిందో అర్థమవుతుంది.
నిజమే. ఇది అధికారం, భయం, అణచివేత, వాటికి వ్యతిరేకంగా వచ్చే వివిధ రూపాల్లోని ప్రతిఘటనల గురించిన ఒక బలమైన కథనం. ఇశ్రాయేలీల విమోచన కథకు ఇది పునాది వేసింది. బహుశా వినేవాళ్లు ఆలోచించడానికి ఒక విషయం మిగిలి ఉంది అనిపిస్తుంది.
ఏమిటది?
ఫరోను నడిపించిన ఆ భయం, అధికారాన్ని కాపాడుకోవాలనే ఆతృతలాంటివి నేటి ప్రపంచంలో కూడా వివిధ సమూహాల మధ్య ద్వేషానికి, అణచివేతకు ఎలా కారణమవుతూ ఉండవచ్చు. అదే సమయంలో ఫరోలాంటి అపారమైన శక్తి ముందు షిఫ్రా, పూయాలాంటి సామాన్యులు, నిస్సహాయంగా కనిపించేవాళ్లు కూడా వాళ్ల నైతిక నిబద్ధతతో, విశ్వాసంతో చేసే చిన్న ప్రతిఘటన ఎంతటి ప్రభావాన్ని చూపుతుంది, ఎలాంటి ఆశను రేకెత్తిస్తుంది అనేది కూడా ఈ కథ మనకు గుర్తుచేస్తుంది కదా.